శ్రీకాకుళం జిల్లా పాతపట్నం మండలం పెద్దసీది ఉన్నత పాఠశాలలో 1994-95వ సంవత్సరం 10వ తరగతి చదువుకున్న పూర్వ విద్యార్థులంతా కలిసి ఆత్మీయ సమ్మేళనం నిర్వహించుకున్నారు. పాఠశాల ప్రాంగణంలో కలుసుకున్న వీరంతా గతంలో ఎన్నడూ లేనంతగా తమ ఆనందానికి అవధులు లేకుండా ఎంతో సంతోషంగా గడిపారు. వీరి సంతోషానికి కారణం వారి తోటి విద్యార్థి ఇప్పుడు పాతపట్నం ఎమ్మెల్యేగా ఎన్నికై తమ మధ్యలోనే మామిడి గోవిందరావు ఒకడిగా ఉండడంతో ఈ పూర్వ విద్యార్థుల ఆనందానికి అవధులు లేకుండా పోయింది. అంతా కలిసి ఎమ్మెల్యేగా వచ్చిన తోటి సహచరుడిని సన్మానించారు. ఈ సందర్భంగా మామిడి గోవిందరావు మాట్లాడుతూ, సామాన్యుడినైన తనను ఎమ్మెల్యేగా ఎన్నుకున్న ఈ ప్రాంత ప్రజల రుణం తీర్చుకుంటానన్నారు. అలాగే తోటి విద్యార్థులకు ఎవరికి ఎటువంటి సహాయం కావాలన్నా అందరికీ అందుబాటులో ఉంటానని హామీ ఇచ్చారు.
ఒక ఎమ్మెల్యేగా ఇక్కడ నేను ఉన్నాను. అయితే ఇది మనకి ఆత్మీయ కలయిక. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ రోజు ఈ ప్రోగ్రామ్కి అటెండ్ అవ్వాలని మాత్రం మనస్ఫూర్తిగా దేవుడు కోరుకున్నాను. ఎందుకంటే చాలా మంది మిత్రులు వస్తున్నారు, మళ్ళీ ఈ అవకాశం రాదు. వీళ్ళు మీతో కలిసి మాట్లాడాలి, కలిసి కూర్చొని భోంచేయాలి. ఏదైనా మీ ఊరు సమస్యలే ఉన్నా సరే, నేను మళ్ళీ చెప్తున్నా, మీ ఊరు సమస్యలు ఏ ఉన్నా సరే నాకు చెప్పండి. స్పాట్లో నేను ఆల్రెడీ రేపు ఈవినింగ్ లో పోయి అధికారులు పంపించి మీ సమస్యలు కూడా సాల్వ్ చేస్తాను. అయితే ఈ అవకాశం దేవుడు నాకు ఇచ్చారు. ఈ విషయం, ఈ అవకాశం మీ ద్వారా దేవుడు నాకు ఇచ్చిన అవకాశం ఇది. ప్రజలందరూ గౌరవించి ఒక సామాన్యుడు, ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, ఒక వ్యవసాయ కూలీ ఫ్యామిలీ నుంచి వచ్చిన వ్యక్తి, ఇలాంటి వ్యక్తి ఎమ్మెల్యే అయితే కష్టాలు సుఖాలు తెలిసిన వ్యక్తి కాబట్టి తప్పనిసరిగా ఈ నియోజకవర్గం బాగుపడతాదని ఒక నమ్మకంతో, ఏ విధమైన బ్యాక్గ్రౌండ్ లేదు, మీ అందరికీ తెలుసు. నాకు కనీసం కుటుంబం తాలూకు సపోర్ట్ కూడా లేదు. అలాంటి ఫ్యామిలీ నుంచి నేను ఈ రోజు ఒక ఎమ్మెల్యేగా గెలిచానంటే అది నా గొప్పతనం కాదు, ఈ నియోజకవర్గ ప్రజల గొప్పతనం అది మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నాను.
పసుపు రంగు మోసుకున్న ప్రాణం నువ్వు, చెమట చుక్కలేకమైన కెరటం నువ్వు, చంద్రబాబు ధైర్యం నువ్వు, 40 ఏళ్ల కష్టాలకు రక్తం నువ్వు, లోకేష్ అన్న లోకం నువ్వు, క్షేమానికి కట్టుబాటు నువ్వేలే, తీర్చలేని తరుణం నువ్వేలే.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కింద ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి.